అయితే మేము విజయవాడలో ఉన్న మోక్షిత ఫ్యాషనెట్కి అయితే వచ్చేసామండి. Hello ma'am.
Hello ma'am,
hello అండి, నమస్తే.
welcome to Mokshitha Fashion.
Okay.
ఈ రోజు అయితే మనం మోక్షిత ఫ్యాషన్ లో కలెక్షన్ అయితే శారీస్ కలెక్షన్ అయితే చూసేద్దామండి.
ఓకే అండి.
సో స్టార్టింగ్ ప్రైస్ నుంచి అయితే నేను స్టార్ట్ చేసేస్తాను శారీస్.
ఓకే.
సో మన దగ్గర జార్జెట్, ప్రీమియం జార్జెట్ క్వాలిటీ నుంచి సెమీ పట్టు అండ్ బెనారస్ పట్టు అన్ని రేంజెస్ అయితే అవైలబుల్.
ఓకే, డైలీ వేర్ నుంచి పార్టీ వేర్ వరకు ప్రతి కలెక్షన్స్ అవైలబుల్ గా ఉంటాయి అన్నమాట.
ప్రతి కలెక్షన్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే.
మంచి కలర్ కాంబినేషన్స్ అన్నింటిలో ఉన్నాయి.
ఓకే అండి, ఇప్పుడైతే శ్రావణ మాసం కూడా స్టార్ట్ అయిపోయింది కాబట్టి మీకోసం అని చెప్పి స్పెషల్ కలెక్షన్ అయితే తెప్పించారు. ఓకే మేడం, వీడియో స్టార్ట్ చేద్దామా?
ఓకే మేడం, స్టార్ట్ చేద్దాం. ఇది ప్రీమియం జార్జెట్ కలెక్షన్ అండి ఇది.
ఓకే.
సో మనకి ఫ్యాబ్రిక్ అయితే క్వాలిటీ చాలా బాగా వస్తుంది, చాలా స్మూత్ వస్తుంది. ఇది డైలీ వేర్ గా యూస్ చేయొచ్చు, అట్ the same time చిన్న చిన్న అకేషన్స్ కూడా వేసుకోవడానికి బాగుంటుంది.
ఓకే.
శారీ ఓవరాల్ గా ఒకసారి చూపిస్తాను. ఇలా వస్తుందండి మనకి. ఇలా కాంట్రాస్ట్ లో బార్డర్
ఓకే, కాంట్రాస్ట్ లో బ్లౌజ్ అండ్ కాంట్రాస్ట్ లో పళ్ళు అయితే వస్తుంది.
పళ్ళు వస్తుంది. ఇలా మనకి చిన్న లేస్ టైప్ లో ఇలా బార్డర్ కూడా వస్తుంది శారీ మొత్తం.
ఓకే.
మంచి ప్రీమియం క్వాలిటీ జార్జెట్ శారీస్ అండి ఇవి.
ఓకే, ఇందులో కలర్స్ ఉన్నాయా ma'am?
Colours and models change అవుతాయండి. ఒక బండిల్ కి మనకి ఇలాగా 5 సెట్ వస్తాయి.
ఓకే.
ఇందులో రకరకాల కలర్స్ అండ్ డిజైన్స్ కూడా మనకి ప్యాటర్న్స్ కూడా చేంజ్ అవుతాయి.
ప్యాటర్న్స్ కూడా చేంజ్ అవుతాయి.
సో ఇది ఒక ప్యాటర్న్.
ఓకే అండి. అండ్ ఈ శారీ కాస్ట్ ఎంత మ్యామ్?
ఈ శారీ కాస్ట్ ఓన్లీ మనకి ఇప్పుడు ఇది 399 అయితే అవైలబుల్ ఉందండి.
399 rupees only. Okay అండి, ప్లస్ షిప్పింగ్ కదా?
Plus shipping
okay. Okay అండి. ఓకే అండి, ఇందులో వచ్చేసి కలర్స్ అండ్ ప్యాటర్న్స్ అయితే ఒకసారి చూసేసేయండి. ఓకే, ఫ్లోరల్స్ ఉన్నాయి, అలాగే చిన్న చిన్న పువ్వులు కావాలన్నా కూడా ఉన్నాయండి. ప్రతి కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఈ శారీ కాస్ట్ ఎంత అన్నారు ma'am?
390 and shipping extra పడుతుంది శారీ.
399 rupees only. Okay okay అండి. ఓకే మేడం, నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
నెక్స్ట్ మన కలెక్షన్ వచ్చేసి అయితే ఇలా ఈకో జరీ శారీస్ అండి ఇవి.
ఓకే, కంప్లీట్ శారీ లుక్ అయితే ఇలా ఉంటుందన్నమాట.
ఇలా ఉంటుంది.
ఓకే,
ఒకసారి మీకు ఓవరాల్ గా చూపిస్తాను.
బార్డర్ వచ్చేసి చక్కగా కంచి బార్డర్ అయితే వస్తుందండి. కంప్లీట్ శారీలో వచ్చేసి ఇలా జరీ లైన్స్ అయితే వస్తాయి. ఒకసారి డీటెయిలింగ్ గా చూసేయండి. మంచి pink colour with green combination. Okay.
Blouse అయితే కాంట్రాస్ట్ వస్తుందండి అండ్ Contrast పళ్ళు వస్తుంది.
Okay. ఓకే అండి, సేమ్ బార్డర్ ఏ కలర్ లో ఉందో అదే కలర్ లో బ్లౌజ్ అండ్ పళ్ళు అయితే వస్తుందండి. ఫ్లవర్స్ కూడా చక్కగా డిజిటల్ ప్రింటెడ్ ఫ్లవర్స్ అయితే వస్తాయి. అండ్ ఈ శారీస్ కాస్ట్ ఎంత పడతాయి మ్యామ్?
శారీస్ 450 పడుతుంది.
450 rupees only. Okay అండి, ఇందులో కూడా కలర్స్ ఉన్నాయా మ్యామ్?
ఇందులో మంచి కలర్ కాంబినేషన్ ఉన్నాయి. ఇందులో అయితే చూపిస్తాను.
ఓకే,
మనకి
violet with yellow.
violet colour కి Yellow colour And మనకి వైలెట్ కలర్ కి మనకి నెమలి పింక్ కలర్, నెమలి గ్రీన్ కలర్,
Okay. Okay అండి. ఓకే, నెమలి గ్రీన్.
అండ్ ఇది వచ్చి నెమలి గ్రీన్ కలర్ కి మనకైతే వైలెట్ కలర్.
పర్పుల్. ఓకే అండి. ఏ శారీ అయినా తీసుకోండి. కాస్ట్ ఎంత అన్నారు ma'am?
450.
450 rupees only. Okay, మీరు సింగిల్ శారీ కావాలన్నా కూడా షిప్పింగ్ చేస్తారా ma'am?
Yes.
Okay, all over India ఎక్కడైనా సరే సింగిల్ శారీ కావాలన్నా కూడా షిప్పింగ్ అయితే చేస్తారండి. నెక్స్ట్ కలెక్షన్ అయితే చూసేద్దాం. ఓకే మ్యామ్, నెక్స్ట్ ఏం రేంజ్ లో కలెక్షన్ చూపిపోతున్నారు?
నెక్స్ట్ మనకి ఇప్పటి వరకు సిరోస్కి వర్క్ ప్లెయిన్ సారీస్ లో రావడం చూసారు కదండి.
యా,
ఇప్పుడు మనకి కొత్తగా ఇలా ఫ్లోరల్ ప్రింట్ లో మనకి సిరోస్కి వర్క్ వచ్చిన సారీస్ వచ్చాయి.
ఓకే
ఓకే, మంచి డార్క్ బ్లాక్ కలర్ అండి ఇది.
ఓకే అండి. ఓకే, బ్లాక్ కి చక్కగా మల్టీ కలర్ ఫ్లవర్స్ అయితే వచ్చాయండి.
బ్లాక్ కి చక్కగా
కంప్లీట్ శారీలో కూడా ఇలా సిరోస్కి బీడ్స్ అయితే వస్తాయి. కంప్లీట్ శారీ లుక్ అయితే ఒకసారి చూసేయండి. This one is pallu.
పళ్ళు కూడా మనకి మొత్తం సిరోస్కి వర్క్ వస్తుంది.
ఓకే
దీనికి రన్నింగ్ బ్లౌజ్ వచ్చేస్తుందండి. అండ్ శారీ మొత్తం ఇలా స్టోన్ వర్క్ వస్తుంది.
ఓకే అండి. అండ్ బార్డర్ కూడా చక్కగా ఇలా స్టోన్ వర్క్ అయితే వస్తుంది అనమాట. ఓకే అండి.
ఇందులో కూడా మనకి మంచి మంచి కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే, అన్ని కూడా మంచి డార్క్ కలర్స్ అన్నమాట.
సీ గ్రీన్ కలర్ అండి.
ఓకే
ఇంకొకటి మంచి నావీ బ్లూ కలర్.
ఓకే
ఇక్కడ మీరు గమనించినట్లయితే మనకి బార్డర్ లో కూడా మంచి ఇలాగా వర్క్ అయితే రావడం జరిగింది, సిరోస్కి వర్క్, స్టోన్ వర్క్.
ఓకే, చాలా బాగున్నాయండి కలర్స్ అన్ని. అండ్ ఈ శారీస్ కాస్ట్ ఎంత అన్నారు మ్యామ్?
ఈ శారీ కాస్ట్ వచ్చి మనకి 580 రూపీస్ పడుతుంది.
580 rupees only. Okay అండి. ఓకే మ్యామ్, నెక్స్ట్ ఏం కలెక్షన్?
నెక్స్ట్ అయితే మనకి ఇది ప్యూర్ లెనిన్ కాటన్ లో వస్తుందండి.
ఓకే
ఫ్యాబ్రిక్ కూడా మంచి టసర్ టైప్ లో వస్తుంది, చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్.
ఓకే
ఇదైతే పళ్ళు, ఇది బాడీ పార్ట్. సో మనకి ఇలా ఇక్కడైతే రన్నింగ్ బ్లౌజ్ ఇలా ఇచ్చేస్తారు.
ఓకే
ఓకే, ఇలా రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే అండి.
సో బ్లాక్
అండ్ పళ్ళుకి టాజిల్స్ కూడా వస్తాయి. చాలా ఫెంటాస్టిక్ గా ఉంది శారీ అయితే. చాలా లైట్ వెయిట్ ఉంటుందండి, చాలా కంఫర్ట్ ఉంటుంది. ఓకే, అండ్ ఇందులో కలర్స్ ఉన్నాయా మ్యామ్?
కలర్స్ ఉన్నాయండి, 3 కలర్స్ ఉన్నాయి.
ఓకే
ఒకటి బ్లాక్ మీద ఇలా సీ గ్రీన్ లో వస్తుంది, సేమ్ ప్యాటర్న్ వస్తుంది.
ఓకే,
అండ్ ఇంకోటి అయితే మనకి మల్టీ కలర్ లో ఇలా ఇచ్చారండి,
wow, okay, rainbow colour.
Rainbow colours లో.
Okay, and ఈ saris cost ma'am?
ఈ శారీస్ ఓన్లీ 599 వచ్చినాయి.
599 with shipping. Okay అండి. ఓకే మ్యామ్, నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపిబోతున్నారు?
నెక్స్ట్ మనకి బాందినిలో మంచి సిరోస్కి వర్క్ టైప్ లో వచ్చాయండి.
ఓకే, కంప్లీట్ శారీ అయితే ఇలా ఉంటుంది.
దసరా ఇలా బాందిని ప్రింట్స్ వస్తాయి మనకి, మధ్యలో చెక్ లైన్స్ వస్తాయి, ఇలాగా చెక్స్ వస్తాయి,
వావ్, ఓకే, క్రష్ చెక్స్ అయితే వస్తాయి.
లైన్స్ వస్తాయి.
ఓకే,
సో దీని క్యాట్లాగ్ ఉంది, చూపిస్తాను మీకు. శారీ అయితే మనకి ఇలా వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్.
వావ్, ఓకే అండి, మంచి ఓకే, మంచి కలర్ కాంబినేషన్ అండి. మంచి traditional colour, red with green combination.
Dasara ఇంకా మంచి ట్రెడిషనల్ గా అయితే బాగుంటుందండి.
ఓకే, ఇప్పుడు శ్రావణ మాసం కూడా కాబట్టి టెంపుల్స్ ఎక్కడైనా వెళ్ళాలన్నా కూడా చాలా బాగుంటుంది. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయా మ్యామ్?
కలర్స్ ఉన్నాయండి, చూపిస్తాను.
ఓకే, వావ్,
ఇది టమాటా రెడ్, ఇందులోనే మంచి ఎల్లో కలర్ వస్తుంది,
ఓకే, అన్ని కూడా మంచి డార్క్ కలర్స్ ఉన్నాయన్నమాట.
ఆల్ కలర్.
ఇప్పటి వరకు డైలీ వేర్ కలెక్షన్ చూసాం కదండి. నెక్స్ట్ వచ్చేసి మంచి పార్టీ వేర్ కలెక్షన్ కి అయితే వచ్చేసాం మనం. వీడియోని మాత్రం స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి.
మనకి ఎల్లో కలర్ వస్తుంది.
వావ్, ఓకే, మంచి yellow colour.
మంచి Turmeric yellow.
Okay,
haldies కి వాటికి చాలా బాగుంటుంది, సూపర్ యాప్ట్ అవుతుంది.
సూపర్ ఉంటుంది. ఓకే, అండ్ ఈ శారీ కాస్ట్ ఎంత మ్యామ్?
ఈ శారీ కాస్ట్ జస్ట్ 599.
599 rupees only.
And మంచి పార్టీ వేర్ లా కూడా మనం యూజ్ చేసుకోవచ్చు.
Wow, ఓకే,
సింపుల్ గా వెయిట్ కూడా చాలా లెస్ వెయిట్ ఉంది,
చాలా లైట్ వెయిట్ ఉంటాయి.
చాలా లెస్ వెయిట్ వస్తుంది.
ఓకే,
ఇది వచ్చి మనకి మంచి peacock blue colour.
Wow, okay అండి. ప్రతి శారీ కూడా సేమ్ ప్యాటర్న్ ఉంటుందండి, కానీ అందులోనే కలర్స్ అయితే చేంజ్ అవుతాయి.
కలర్
ఒకసారి గమనించండి. మీకు సింగిల్ శారీ కావాలన్నా కూడా ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా సరే షిప్పింగ్ అయితే చేస్తారు. షిప్పింగ్ చార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటాయి. ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ ని చూస్తున్నారో please like, share and subscribe అయితే చేసేయండి ఫ్రెండ్స్. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి okay, wine shade.
ఇదైతే ఇంకొక కలర్ అండి, Wine shade colour.
Wow, yeah, okay ma'am, next time collection చూపిపోతున్నారు.
Next అయితే మంచి పార్టీ వేర్ కలెక్షన్ అండి. ఇదైతే క్రష్ లో వచ్చేస్తుంది మనకి.
ఓకే
జస్ట్ ప్లెయిన్ శారీ వస్తుంది. ఇక్కడ మనకైతే టాజిల్స్ వచ్చేస్తాయి.
ఓకే అండి, సాటిన్ క్రష్ కదండి కంప్లీట్ శారీ.
సాటిన్ క్రష్ శారీ ఉంది.
ఓకే,
దీనికైతే మంచి వర్క్ బ్లౌజ్ తో పేరప్ చేశారు.
కాంట్రాస్టింగ్ లో మంచి వర్క్ అయితే వర్క్ బ్లౌజ్ అయితే వస్తుందండి కట్ వర్క్ ప్యాటర్న్ లో.
మీరు దగ్గర చూసినట్లయితే
ఓకే, చాలా బాగుంది కలర్ కాంబినేషన్. లైట్ కలర్ శారీకి డార్క్ కలర్ బ్లౌజ్ అయితే పేరప్ చేశారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి hip belt.
అండ్ దీనికి వచ్చిన Hip belt అండి.
Wow, beautiful.
ఇలా మనకి Hip belt వచ్చిన రేంజ్ అయితే మార్కెట్ లో 999 అండ్ 1099 రేంజ్ లో ఉన్నాయండి. కానీ మన మోక్షరాజ్ కలెక్షన్ లో మనకి తక్కువ ప్రైజెస్ లోనే అవైలబుల్ ఉంటాయి.
Okay, ఇంతకీ ఈ శారీస్ కాస్ట్ ఎంత మ్యామ్ చెప్పండి, నేనైతే చాలా ఎక్సైటెడ్ గా ఉన్నాను.
ఇవి జస్ట్ 599 కి మనం మొత్తం.
599 rupees only. Wow, okay okay.
ఇందులో కూడా కలర్స్ ఉన్నాయండి.
Next one is మంచి sky blue with dark blue combination అండి. ప్రతి దానికి కూడా హిప్ బెల్ట్ అయితే ఉంటుంది. 3 piece.
3 piece.
Okay, 599 రూపీస్కి చాలా మంచి శారీస్ అయితే ఇస్తున్నారు.
and ఇందులో ఇంకొక కలర్,
Okay, and next colour is pista green ma'am?
ఇందులో పిస్తా గ్రీన్ కలర్ and వచ్చి bottle Green colour.
Okay, pista green కి మంచి bottle green. Wow, beautiful. Okay అండి. Okay, and next colour is మంచి లావెండర్ షేడ్ అండి. లావెండర్ షేడ్ కి వైలెట్ కలర్ బ్లౌజ్ అయితే పేరప్ చేశారు. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా చాలా ఎక్సలెంట్ గా ఉన్నాయి. ఓకే అండి.
దీనికి వచ్చిన బ్లౌజ్
వావ్, బ్యూటిఫుల్.
మనకి చూసినట్టయితే కెట్లాగ్ కూడా ఉందండి. దీనికి చూపిస్తాను. ఇలా కెట్లాగ్ వచ్చింది.
ఓకే అండి, చాలా బాగుంది.
మంచి satin crush sari
Okay, 599 rupees only.
599.
Okay అండి. Okay ma'am, next time trending collection చూపిపోతున్నారు.
Next అయితే ఇది మోస్ట్ ఆన్లైన్ ట్రెండింగ్ కలెక్షన్ అండి.
ఓకే,
అయితే ఫెండి సిల్క్ అంటారు. ఇట్లాగా వైలెట్ కలర్ కి ఇలా పర్ల్ బార్డర్ వస్తుంది.
ఓకే, ఇప్పుడు అయితే ఈ శారీస్ చాలా ట్రెండ్ లో ఉన్నాయండి ఆన్లైన్ లో.
చాలా ట్రెండింగ్ ఉన్నాయండి.
ఓకే, శారీ కూడా చాలా చాలా లైట్ వెయిట్ గా ఉంటుంది. టీనేజర్స్ కి అయితే సూపర్బ్ ఉంటుంది. ఓకే,
మన దగ్గర అయితే అన్ని కలర్ 4 కలర్స్ అవైలబుల్ ఉంది.
4 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి.
ఇందులో ఓన్లీ సింగిల్ కలరే దొరుకుతుంది మనకి మార్కెట్ లో, లేదంటే ఎల్లో కలర్ దొరుకుతుంది.
ఓకే,
సో మన దగ్గర అయితే మంచి ట్రెండింగ్ కలర్స్ అయితే అవైలబుల్.
వావ్, కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. Violet with lemon yellow.
Lemon yellow ఇక్కడ కూడా వచ్చేస్తుంది దీనికి.
Wow, ఓకే, దీంట్లో బార్డర్ కూడా చక్కగా cut work with pearl border అయితే వస్తుందండి. అండ్ ఈ శారీస్ కాస్ట్ ఎంత పడుతుంది మ్యామ్?
ఈ శారీస్ అయితే మన దగ్గర 650 rupees.
650 rupees only. Wow. Okay, and ఇందులో కలర్స్ ఏమేమి ఉన్నాయో ఒకసారి అవి కూడా చూసేద్దామా?
కూడా ఇలాగా మనకి టాజిల్స్ అయితే వచ్చేసాయండి.
ఓకే
ఇందులో బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను.
ఓకే అండి. యా, నెక్స్ట్ కలర్ వచ్చేసి okay, peacock green with lemon yellow.
కలర్
Okay okay ma'am.
అండి. అన్నిటికీ మనకైతే బ్లౌజ్ అయితే మెంతి గ్రీన్ కలర్ అయితే ఇచ్చేసాడు.
ఓకే, మంచి lemon yellow shade.
ఇది వచ్చి
Okay, wine colour with lemon yellow. Okay అండి, ప్రతి శారీ కూడా ఇలా స్కెలా బార్డర్ అయితే వస్తుందండి. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి
శారీకి అండ్ బ్లౌజ్ కి కూడా ఇలా బ్యూటిఫుల్ గా కలర్ బోర్డర్ అయితే వస్తుందండి.
ఓకే అండి. ఓకే, నెక్స్ట్ కలర్ వచ్చేసి మంచి టమాటో రెడ్ కలర్ అండి. ఈ కలర్ అయితే ప్రతి ఒక్కళ్ళకి సూట్ అయిపోతుంది. అండ్ కాంట్రాస్టింగ్ లో బ్లౌజ్ అయితే వస్తుంది. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. అండ్ ఈ శారీ కాస్ట్ మ్యామ్?
ఈ శారీ కాస్ట్ మన మోక్షిత ఫ్యాషన్ లో ఓన్లీ 650 రూపీస్ అయితే అవైలబుల్ ఉంది.
Wow, 650 rupees only. చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి ఫ్రెండ్స్ కలెక్షన్స్ అయితే, ఎవరు మిస్ చేసుకోకండి. నచ్చితే మాత్రం స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. ఓకే మ్యామ్, నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
నెక్స్ట్ అయితే ఉప్పాడ సాఫ్ట్ పట్టు శారీస్ అండి ఇవి.
ఓకే, సెమీ ఉప్పాడ వస్తుందా మ్యామ్?
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. సెమీ ఉప్పాడ వస్తుంది.
ఓకే, ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ గా ఉంటుందండి. శారీ అయితే చాలా చాలా లైట్ వెయిట్ గా ఉంటుంది. శారీ కలర్ వచ్చేసి మంచి green with yellow combination.
Yellow combination పళ్ళు ఇలా వస్తుంది. మనకి contrast blouse కూడా ఇలా ఇందులో ఇచ్చేస్తారు.
Okay ఓకే, చాలా బాగుందండి శారీ.
సో ఇది ఇందులో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి.
ఓకే
ఫ్యాబ్రిక్ చూసినట్లయితే మీరు చాలా సాఫ్ట్ వస్తుంది ఇది.
ఓకే అండి, అలా ఏం ఉండదు, గుచ్చుకోవడం బుట్టలా ఉండడం అలా ఏం ఉండదు.
గుచ్చుకోవడం అట్లా ఏమి ఉండదు.
చాలా బాడీ హగ్గింగ్ గా చాలా సాఫ్ట్ గా ఉంటుంది శారీ అయితే.
సింపుల్ గా గుడికి లేదంటే చిన్న చిన్న అకేషన్స్ కి వేసుకోవడానికి చాలా బాగుంటుంది.
ఓకే ఓకే, అండ్ ఇందులో కూడా కలర్స్ అయితే ఉన్నాయండి.
చూపిస్తాను.
ఒకసారి ఆ కలర్స్ కూడా చూసేసేయండి. కలర్స్ ప్యాటర్న్ అయితే ఒకటి చేంజ్ అవుతుంది, ఒకసారి చూడండి. And next one is wine,
Colour change అవుతుంది. ప్లస్ ఇక్కడ మనకి ప్యాటర్న్ కూడా చేంజ్ అవుతుందండి, గమనించవచ్చు.
zari కూడా చేంజ్ అవుతుంది. ఓకే ఓకే
సో దీనికైతే మెంతి ఎల్లోకి మనకి మంచి maroon colour, chocolate brown colour.
okay అండి, Wow, చాలా బాగుంది. అండ్ ఈ శారీస్ కాస్ట్ ఎంత అన్నారు మ్యామ్?
ఇంకొక శారీ కూడా ఉందండి, అది కూడా చూపించి.
వావ్, సర్ప్రైజ్ అన్నమాట, సర్ప్రైజింగ్ గా చెప్తారు కాస్ట్ అయితే.
సో ఇది మంచి పికాక్ బ్లూ కలర్ కి
ఓకే,
మంచి yellow colour Combination, same ప్యాటర్న్ అలాగే వస్తుంది.
yellow combination. Okay అండి. ఓకే,
సో ఇవైతే మనకి 699 రేంజ్.
wow, 699 rupees only. Okay, చాలా బాగున్నాయండి. ఇప్పుడు శ్రావణ మాసం కూడా వచ్చేసింది కాబట్టి టెంపుల్స్ వాటికి వేర్ చేయడానికి చాలా బాగుంటుంది. యా, మోక్షిత ఫ్యాషన్ నెట్ వాళ్ళకైతే యూట్యూబ్ ఛానల్ కూడా ఉందండి. ఆ ఛానల్ లింక్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అండ్ వీళ్ళ వాట్సాప్ గ్రూప్ లింక్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఒకసారి గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. ఎప్పటికప్పుడు న్యూ ఫ్యాషన్ అప్డేట్స్ అయితే మీ వరకు వస్తూ ఉంటాయి. ఓకే మ్యామ్, నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
నెక్స్ట్ అయితే మంచి సాఫ్ట్ పట్టు శారీస్ అండి.
ఓకే,
మనకి ఉప్పాడ టైప్ లోనే వస్తాయి. ఇలాగా
స్ట్రైట్ లైన్స్ అయితే వస్తాయి.
స్ట్రైట్ లైన్స్ వస్తాయి.
ఓకే కంప్లీట్ శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది. స్ట్రైట్ లైన్ విత్ బూటీస్ అయితే వస్తాయి. గోల్డెన్ జరీ బూటీస్ అయితే వస్తాయి. ఓకే అండి.
ఇలాగ పళ్ళు అయితే వస్తుంది దీనికి.
ఓకే, చక్కగా చెక్స్ ప్యాటర్న్ లో పళ్ళు అయితే వస్తుంది.
సెల్ఫ్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది.
ఓకే అండి, బ్లౌజ్ అయితే సెల్ఫ్ లోనే ఉంటుంది. అండ్ ఇందులో కలర్స్ ఉన్నాయా మ్యామ్?
ఇందులో కలర్స్ ఉన్నాయండి. కలర్స్ మీరు క్లాత్ క్వాలిటీ చూసుకున్నట్లయితే మనకి మంచి సాఫ్ట్ గా ఉంటుంది.
ఓకే ఓకే
అండ్ జరీ కూడా మనకి గుచ్చుకోవడం అట్లా ఏమి ఉండదు ఇందులో.
ఓకే
చూడండి క్వాలిటీ ఒకసారి.
ఓకే అండి,
ఇందులో కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను.
ఒకసారి కలర్స్ కూడా చూసేసేయండి ఫ్రెండ్స్. సేమ్ ప్యాటర్న్ లో కలర్స్ అయితే ఉన్నాయి. ఇందాక మనం చూసింది dark pink colour and this one is peacock blue colour.
Peacock blue colour and maroon colour.
Okay okay, same pattern లోనే మెరూన్ కలర్.
ఇది వచ్చేసి మనకి బాటిల్ గ్రీన్.
ఓకే అండి, నెక్స్ట్ వన్ is
నాలుగు కలర్స్ బ్యూటిఫుల్ గా ఉన్నాయండి.
ఓకే అండి, ఆ శారీ ఫోల్డింగ్ మీరు టచ్ చేసినప్పుడు ఆ ఫీల్ అయితే తెలుస్తుందండి. శారీస్ అయితే చాలా చాలా లైట్ వెయిట్ గా ఉంటాయి. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి?
శారీ కాస్ట్ అయితే 699 అండ్ షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది.
ఓకే అండి, 699 plus shipping. Okay ma'am, next ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
ఇది మనకి సాఫ్ట్ కుప్పడం టైప్ శారీస్ అండి.
ఓకే
మనకి చూడొచ్చు, ఇలాగా బోర్డర్ ప్యాటర్న్ అయితే చాలా డిఫరెంట్ వచ్చింది.
ఓకే, జరీ బార్డర్ అయితే వచ్చిందండి. చక్కగా డబల్ బార్డర్ అయితే వచ్చింది. అండ్ కంప్లీట్ శారీ లుక్ అయితే ఒకసారి చూసేసేయండి.
శారీ అయితే ఓవరాల్ గా ఇలా వస్తుందండి.
ఓకే అండి, చక్కగా చిన్న బార్డర్ అయితే వస్తుంది పైన వైపు.
ఇలా పళ్ళు వస్తుంది.
ఓకే అండి, మంచి రిచ్ పళ్ళు అయితే వస్తుంది. ఓకే,
అండ్ ఈ బోర్డర్ ప్యాటర్న్ అయితే, సారీ, బూటీ ప్యాటర్న్ అయితే మీరు చూడొచ్చు, కొంచెం డిఫరెంట్ గా ఉంది.
బుటీస్ pattern. Yeah yeah okay
ఇదైతే మంచి వైన్ కలర్ అండి.
ఓకే అండి.
ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి మనకి.
ఓకే, సేమ్ ప్యాటర్న్ లో కలర్స్ కూడా ఉన్నాయి.
ఇది వచ్చిన కలర్ ఇంకొకటి ఇంక్ బ్లూ కలర్ అండి.
Okay, royal blue. Okay అండి, సేమ్ ప్యాటర్న్ లో మనమైతే 3 కలర్స్ అయితే ఉన్నాయండి. 3 are 4 colours ఉన్నాయి.
colour
ఒకసారి చూసేసేయండి. అన్ని కూడా మంచి డార్క్ కలర్స్ అయితే ఉన్నాయి. మీకు సింగిల్ శారీ కావాలన్నా కూడా కొరియర్ చేస్తారు. సో చక్కగా నచ్చితే మాత్రం శారీ స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేసేయండి. And next one is bottle green.
ఇదైతే bottle green And ఇంకొకటి చాక్లెట్ బ్రౌన్.
Okay ఓకే అండి, ప్రతి శారీ కూడా దేనికి అదే ఉందండి. చాలా చాలా బాగున్నాయి. అండ్ ఈ శారీస్ కాస్ట్ ఎంత అన్నారు మ్యామ్?
ఈ శారీస్ కాస్ట్ అయితే మనకి 750 పడతాయి.
750 rupees only. Okay అండి. ఓకే మ్యామ్, నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
నెక్స్ట్ అయితే ఇది మనకి మంచి సాఫ్ట్ కుప్పడం టైప్ Saris అండి.
Kuppadam sari.
ఇందులో సెమీ కుప్పడం టైప్ వస్తుంది.
ఓకే,
సో ఇలాగ మంచి బిగ్ బార్డర్ వచ్చేస్తుంది. శారీ అంతా ఇక్కడ బుటీస్ వచ్చాయి మనకి.
వా ఓకే
శారీ మొత్తం ఫ్లో బుటీస్ వస్తాయి ఇలాగా.
ఓకే, ఓవరాల్ శారీ అయితే లుక్ ఇలా ఉంటుందండి. ఒకసారి చూసేసేయండి. అండ్ కాంట్రాస్టింగ్ లో బార్డర్ అండ్ కాంట్రాస్టింగ్ లో పళ్ళు, మంచి ఎల్లో కలర్ అయితే వస్తుంది.
పళ్ళు అయితే పళ్ళు శారీ ఓవరాల్ గా ఇలా వస్తుంది.
ఓకే అండి, బ్యూటిఫుల్. ఓకే, అండ్ ఇందులో కలర్స్ ఉన్నాయా మ్యామ్?
ఇందులో కలర్స్ ఉన్నాయండి, చూపిస్తాను.
ఓకే
అంటే గ్రీన్ కి మనకి మెంతి ఎల్లో కలర్ ఇది.
ఓకే
మీరు చూస్తే పళ్ళు ఇలా పళ్ళు కలర్.
ఓకే అండి,
పింక్ కి మనకి పీకాక్ గ్రీన్.
వావ్, ఓకే అండి, మంచి డార్క్ పింక్ కి గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుందండి. ఒకసారి కాంబినేషన్ అయితే చూసేసేయండి. అండ్ ఈ saris cost ma'am?
Saris cost అయితే మనకి 699 అండి.
699 రూపీస్కే మంచి కుప్పడం శారీస్ అయితే వస్తున్నాయండి. సెమీ కుప్పడం శారీస్ ఎవరు కూడా మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. నచ్చితే మాత్రం మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేసేసేయండి. ఎందుకంటే ఇప్పుడు శ్రావణ మాసం కూడా స్టార్ట్ అయింది కాబట్టి మంచి ఆఫర్లో అయితే ఇస్తున్నారు saris. Okay ma'am, next ఏం కలెక్షన్?
నెక్స్ట్ అంటే మంచి పైతానీ బోర్డర్ శారీస్ అండి ఇవి.
ఓకే, కుప్పడం స్టైల్లోనే మంచి పైథానీ బార్డర్ లో శారీస్ అయితే చూస్తున్నామండి. కలర్ కాంబినేషన్ అయితే ఒకసారి చూసేసేయండి ఫ్రెండ్స్. మంచి గ్రీన్ కి వైన్ షేడ్ అయితే వస్తుందండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా చాలా బాగుంది. శారీ కూడా డైరెక్ట్ విజిట్ చేస్తే మాత్రం లుక్ సూపర్ ఉంది. అండ్ ఈ శారీ కంప్లీట్ లుక్ అయితే ఇలా ఉంటుంది, ఒకసారి చూసేసేయండి. పైథానీ బార్డర్ అంటే చాలా చాలా ఎక్స్పెన్సివ్ ఉంటాయండి శారీస్ అయితే. అండ్ ఈ శారీకి వచ్చేసి పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే మంచి రెడ్ కలర్ కాంబినేషన్ లో అయితే వచ్చింది. అండ్ ఈ saris cost ma'am?
Saris cost just 799 అండి.
799 rupees only. Okay, and ఇందులో కూడా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి.
మనకి జనరల్ గా పైతానీ బోర్డర్స్ అంటేనే 1000 అబవ్ వచ్చేస్తాయి ప్రైజెస్. సో మంచి 799 అంటే చాలా రీజనబుల్ ప్రైజెస్ అనే చెప్పచ్చండి.
ఓకే
సో ఇలాంటి కలెక్షన్స్ అన్ని చాలా ఉన్నాయండి.
ఓకే
సో ఇంకా ఫ్యూచర్ లో కూడా రాబోతున్నాయి.
ఓకే
సో అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ ని బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి.
ఓకే
ఫ్యూచర్ లో రాబోయే కలెక్షన్స్ అన్ని కూడా మీకు అప్డేట్ అవుతాయి.
ఓకే అండి. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి మంచి గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కలర్ కి సేమ్ బార్డర్ కాంబినేషన్ అయితే వస్తుంది. And Rani pink colour blouse and Rani pink colour పళ్ళు అయితే వస్తుందండి.
Rani pink
వావ్, కలర్ కాంబినేషన్ సూపర్బ్ ఉంది.
మనకు ఓవరాల్ గా ఇలా వస్తుందండి శారీ.
వావ్, ఓకే
ఇది ఇంకొక ఇందులో టూ కలర్స్ మనం ఇంకా చూపిస్తాను.
ఓకే అండి. ఓకే అండి, నెక్స్ట్ కలర్ వచ్చేసి okay, navy blue with red combination.
మంచి navy blue Wine colour వస్తుంది బార్డర్.
Okay, border వచ్చేసి వైన్ కలర్ వస్తుంది. కంప్లీట్ శారీ లుక్ అయితే ఇలా ఉంటుందండి. ఒకసారి చూసేసేయండి.
దీనికి వచ్చిన పళ్ళు అండ్ బ్లౌజ్.
ఓకే అండి, పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి రెడ్ కలర్ లో అయితే వస్తుంది. చాలా చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ కలర్ కూడా ఒకసారి చూసేద్దాము. నెక్స్ట్ కలర్స్ కూడా అన్ని కూడా మోక్షిత ఫ్యాషనెట్ వాళ్ళు ట్రెండింగ్ ట్రెండింగ్ కలర్స్ అలాగే ట్రెండింగ్ ట్రెండింగ్ శారీస్ అయితే తెప్పించారు మన శ్రావణ మాసం కోసం అని చెప్పి. Okay, and next colour is blue with pink combination. Wow, beautiful అండి. చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్కే ఉన్నాయండి.
దీనికైతే శారీ ఓవర్.
ఓకే అండి, ఓవరాల్ శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది. అండ్ పళ్ళు కూడా బ్లౌజ్ వచ్చేసి మంచి డార్క్ పింక్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుందండి. చాలా చాలా బాగుంది. ఇంతకీ ఈ శారీ కాస్ట్ ఇంకోసారి చెప్పండి మ్యామ్.
శారీ కాస్ట్ మనకి 799 పడుతుందండి.
ఓకే అండి, 799. ఓకే మ్యామ్, నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
నెక్స్ట్ అయితే మనం ప్యూర్ బనారసి పట్టు శారీ చూపిస్తున్నానండి. శారీ overall గా లుక్ అయితే చాలా బాగుంది.
Okay okay
ఇవైతే న్యూ అరైవల్స్ అండి మన మోక్షితాస్ ఫ్యాషన్ లో. మీరు చూసినట్లయితే బ్యూటిఫుల్ గా పళ్ళు అండ్ దీనికి వచ్చిన బార్డరు మనకి కాంట్రాస్ట్ లోనే బ్లౌజ్ వచ్చేస్తుంది ఇందులో.
okay ఓకే అండి. కాంట్రాస్ట్ లోనే same violet colour blouse and violet colour పళ్ళు అయితే వస్తుందండి.
blouse వస్తుంది.
బుటీస్ అయితే వస్తాయి. ఇలా పికాక్ లో బుటీస్ వస్తాయి. ఓకే
ఇవైతే న్యూ అరైవల్స్ అండి Mokshitha fashion లో.
okay
తొందరలో వీటికి లైవ్ కూడా నేను అప్డేట్ చేస్తాను.
ఓకే
మనకి ఇవి అన్ని డిఫరెంట్ ప్యాటర్న్స్, డిఫరెంట్ కలర్స్ లో ఉన్నాయి.
ఓకే
సో కంప్లీట్ డీటెయిల్స్ అయితే మీరు కావాలంటే లైవ్ లో చెక్ చేయొచ్చు. సో అలా చెక్ చేయాలంటే మనకి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసుకోండి.
okay ఓకే
సో వీటిలో వచ్చిన కలర్స్ అవన్నీ జస్ట్ చూపిస్తాను.
ఓకే అండి. మేడం అయితే మోక్షిత ఫ్యాషన్ నెట్ లో మీకైతే లైవ్ అప్డేట్స్ అయితే ఇస్తారండి. ఆ తొందరలోనే లైవ్ కూడా రాబోతున్నాయి. ఈ శారీస్ గురించి క్లియర్ డేటా అందులో ఉంటుంది. సో ఖచ్చితంగా మేడం ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. డిస్క్రిప్షన్లో వచ్చేసి మేడం గ్రూప్ లింక్స్ కూడా ఇస్తారు. గ్రూప్లో కూడా ఒకసారి జాయిన్ అవ్వండి. ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. ఓకే, అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి మంచి navy blue.
Navy blue colour, ఇది డిఫరెంట్ ప్యాటర్న్ వస్తుంది.
Okay ఓకే
అండ్ ఇందులోనే మనకి ఇది మెజెంటా పింక్ అంటారు వస్తుంది.
wow. ఓకే
ఇది స్పెషల్ గా మనం లైవ్ కోసం అన్నట్టు తెప్పించానండి. సో వీటి మీద స్పెషల్ గా లైవ్ చేద్దాం. సో అప్పుడు నేను క్లియర్ గా మొత్తం డీటెయిల్స్ అన్ని మీకు చూపిస్తాను.
ఓకే అండి. Okay, dark pink.
ఇది రాణి పింక్ వస్తుంది.
ఓకే
ఇందులో మనకి డార్క్ పింక్,
ఓకే
ఇందులో ink blue colour, royal blue,
okay, royal blue. Okay,
and ఇందులో మనకి ఇది peacock colour and bottle green.
green. Okay అండి, green. Okay అండి, బాటిల్ గ్రీన్. ప్రతి కలర్స్ కూడా చాలా చాలా బాగున్నాయండి. ఈ శారీస్ కాస్ట్ చెప్తారా మ్యామ్, లేకపోతే ఇది సర్ప్రైజ్ లైవ్ లోనే రివీల్ చేస్తారా? ఓకే
డీటెయిల్స్ అవి కావాలనుకున్న వాళ్ళైతే మనం లైవ్ లో చెక్అవుట్ చేయొచ్చు.
ఓకే
దీని ప్రైస్ అయితే ఓన్లీ నేను ఇప్పుడు మేడం వచ్చారు కాబట్టి ఆ సందర్భంగా నేను మంచి రీజనబుల్ ప్రైస్ అయితే ఇచ్చేస్తున్నాను.
ఓకే,
ఓన్లీ శారీ కాస్ట్ వచ్చి
ఎవరు కూడా మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. లైవ్ అయితే ఖచ్చితంగా జాయిన్ అవ్వండి. సో డిస్క్రిప్షన్లో మేడం లింక్స్ ఉంటాయి, ఖచ్చితంగా ఒకసారి విజిట్ అయితే చేసేయండి.
చూసారు కదండి, అన్ని బ్యూటిఫుల్ కలెక్షన్స్. శ్రావణం సందర్భంగా అన్ని మంచి రీజనబుల్ ప్రైజెస్ అయితే ఇచ్చేస్తున్నానండి.
ఓకే
సో వీటి గురించి డీటెయిల్స్ అవి కావాలంటే మీరు ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మోక్షిత ఫ్యాషన్ ఛానల్ మేడం కింద లింక్ ఇస్తారు, సబ్స్క్రైబ్ చేసుకొని జాయిన్ అవ్వండి.
ఓకే
సో ఇలాగే మంచి మంచి కలెక్షన్స్ అన్ని మన ఛానల్లో నేను అప్డేట్ చేస్తుంటానండి.
ఓకే ఓకే అండి.
అలాగే మన
My choice trends.
madam channel my choice trends and blogs లో కూడా సబ్స్క్రైబ్ చేసుకొని జాయిన్ అవ్వండి.
Okay, thank you so much ma'am. Thank you.